హైదరాబాదులో మా తమ్ముడు నేను, అలాగే మా తమ్ముడు, అరే ప్రైజ్ the lord చెప్పు, praise the Lord, praise the Lord. మా తమ్ముడు, మా పిన్ని కొడుకు, నాకు చిన్నోడు ఈడు. తమ్ముడు నేను హైదరాబాద్లో బండి మీద. దేవుడికి స్తోత్రం. తమ్ముడు అలా తీసుకెళ్తున్నాడు. ఉప్పల్ ఏ ఏరియా అది?
బోడుప్పల్ బోడుప్పల్ బోడుప్పల్
ఆ? పోడుపల్,
బోడుప్పల్.
బోడుప్పల్, బోడుప్పల్ అంట. ఈ ప్రాంతంలోని తమ్ముడు నేను వెళ్తున్నాం. ఆ ఇంటికి తీసుకొచ్చాడు. నా పిన్నిని పలకరించాను. తర్వాత మా మేనల్లుడిని చూశాను, అక్కను చూశాను. చాలా సంతోషం. మా కుటుంబాన్ని అందరినీ కూడా చూసి చాలా చాలా సంతోషపడ్డాను. మా పిన్నలందరికీ నేను పాస్టర్ అయ్యాను, అందరికీ తెలుసుకున్నారు. ఇది నా సొంత తమ్ముడు, పిన్ని కొడుకు. చిన్నప్పుడు బాగా ఇద్దరం తాగేవాళ్ళం, బాగా కళ్ళు పాంటు కళ్ళు పాంటుకి వెళ్ళేసి తెగ తాగేసేవాళ్ళం చిన్నప్పుడు. చెప్తున్నాను, ఏసై నమ్ముకోరా, నువ్వు కూడా మంచి జరుగుతుంది. దేవుడికి స్తోత్రం. నా తమ్ముడు మంచోడు. మీరందరూ మా తమ్ముడు కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. అందరూ మా అమ్మని మా తమ్ముడిని అందరినీ దేవుడు రక్షించేలా ప్రార్థన చేయండి. God bless you all. మా పిన్నికి సంతానము ఎక్కువే, నలుగురు అన్నదమ్ములు కదరా, నలుగురు ఐదుగురా, నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, పెద్ద కుటుంబం. అందరూ దేవుడు కృపలో రక్షించబడాలి, అందరూ బాగుండాలి. వీరి కుటుంబం కొరకు, అందరి కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.